కుర్చీ వేయకపోతే నిలబెడితే కొద్దిసేపు ఉండగలుగుతారు, కానీ కుర్చీ వేస్తే ఎక్కువసేపు ఉండగలుగుతారు. ఎందుకు అనంటే ఆ గౌరవం ఆ వ్యక్తిని అలా ఉంచగలుగుతుంది. వాళ్ళను మనం గౌరవించిన విధానం వాళ్ళను అలాగా నిలబెడుతుంది, బంధించినట్టుగా చేస్తుంది. సో ప్రియ దేవుని బిడ్డలారా, అదే కుర్చీ లేకపోతే ఎక్కువసేపు ఉండడానికి వీలు ఉండదు. వాళ్ళను త్వరగా పొమ్మని చెప్పినట్టు మనం. హల్లెలూయా. దేవుణ్ణి కూడా మనం ప్రేమిస్తే ఆయనను మన ఇంట్లో మనం ఎప్పటికీ మన ఇంటి సభ్యుడిగా ఉంచుకోవాలి అని అంటే, మన ఇంట్లో ఆయన ఉండాలి మనతో పాటు అని అంటే, ఆయనకు మన ఇంట్లో ఏముండాలట? ఆయనకు సింహాసనం ఉండాలి. సింహాసనం ఎందుకు? అది ప్రేమకు గుర్తు, గౌరవానికి గుర్తు. నేను నిన్ను ప్రేమిస్తున్నా కనుక నిన్ను గౌరవిస్తున్నా, నిన్ను గౌరవిస్తున్నా కాబట్టి మా ఇంట్లో నువ్వు ఉండాలని నీకు ఒక సింహాసనాన్ని వేసిన.